శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, ఈరోజు భీష్మాష్టమి బుధవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. పూర్వం కర్తముడు అనేటువంటి ఒక మహారాజు భూమండలాల్ని అంతా కూడా పాలిస్తూ ఉండేవాడు. ఆయన మహాపరాక్రమవంతుడు. ప్రజలందరినీ కూడా కన్న బిడ్డల్లా చూసుకుంటూ ఉండేవాడు. ధర్మప్రభువైన కర్తముడు పాలనలో ప్రజలందరూ ఎంతో సుఖంగా ఉండేవారు. దేవతలు సైతం అదృశ్యంగా వచ్చి అతని సభలో కూడా ఉండేవారు. అలా ఒకనాడు మహాతపస్సపన్నుడు అయినటువంటి భృగు మహర్షి అతని సభకు వస్తాడు. కర్దముడు వెంటనే సింహాసనం దిగి మహర్షిని సాదరంగా ఆహ్వానిస్తాడు. అతడి సత్కారాలు పూర్తయిన తర్వాత ఆయన దగ్గరకు చేరి, మహాత్మా, తమరు త్రికాల వేదులు కదా, నాకు ఎప్పటి నుండో ఒక విషయం తెలుసుకోవాలని ఉంది. నేను పూర్వజన్మలో ఎవరిని, అస్సలు ఎక్కడ పుట్టాను, ఏ పుణ్యఫలం వలన ఈ జన్మలో మహారాజును అయ్యాను, నాకింత వైభవాన్ని, కీర్తి ప్రతిష్టలను ఇంతకు ముందు నా రాజ్యాన్ని పరిపాలించినటువంటి పూర్వీకులు ఎవరూ కూడా పొందలేదు. కుబేరుడు నిర్మించినటువంటి సంపదలతో అలరారుతున్న దేవతలు సైతం పరిపాలన మెచ్చుకుంటున్నారు. సృష్టిలో ఉన్నటువంటి అన్ని గొప్ప వస్తువులు నా దగ్గర ఉన్నాయి. స్వామి, దయచేసి నా యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలియజేయండి. అది తెలిస్తే ఈ జన్మలో కూడా అలాంటి పుణ్యకార్యాలు చేసి తరిస్తాను అని అడుగుతాడు. అప్పుడు భృగు మహర్షి చిన్నగా నవ్వి, కర్తమా, పూర్వజన్మలో నీవు ఒక దళితుడివి. చాలా బలహీనమైనటువంటి శరీరంతో జన్మించావు. నీ కుటుంబ పోషణ కోసం ఎన్నో రకాల పనులు చేసేవాడివి. ఎంత చేసినా నీ సంపాదన నీ కుటుంబ పోషణకు ఏమాత్రం సరిపోయేది కాదు. దాంతో నీ భార్యా పిల్లలు నీవు అసమర్థుడివని దూషిస్తూ ఉండేవారు. వారి మాటలు పడలేక వైరాగ్యంతో ఒకనాడు ఇల్లు విడిచి అడవుల్లోకి వెళ్ళిపోయావు. అలా అరణ్యంలో దిక్కుతోచక తిరుగుతూ ఉన్నటువంటి నీకు ఒక ఆశ్రమంలో సకల జనుల చేత సేవించబడుతూ ఉన్నటువంటి శౌరి అనేటువంటి మహర్షి కనిపించాడు. ఆ సమయంలో ఆయన సిద్ధాసనంలో కూర్చొని శిక్షలు అందరికీ కూడా నివాసం సకల శుభప్రదమైనటువంటి ఒక మహావిద్యను ఉపదేశిస్తున్నాడు. నీవు ఆయన దగ్గరకు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేస్తూ, ముని, నేను ఆ మునిని ఆధారంగా చూసి, నాయనా, ఎవరు నీవు, నీకు వచ్చినటువంటి కష్టం ఏమిటి అంటూ ప్రశ్నించాడు మహానుభావుడు. నేను పుట్టుకతోనే కటిక దరిద్రుడిని. విధివశాత్తు వివాహం చేసుకున్న భార్యా పిల్లలను సరిగ్గా పోషించలేకపోతున్నాను. దాంతో వారందరూ నన్ను నిందించడం ప్రారంభించారు. వారి మాటలను భరించలేక సంసారం మీద విరక్తి పుట్టి ఇలా అడవుల్లోకి వచ్చా స్వామి, నాకు ఈ సంసార సాగరాన్ని దాటే మార్గాన్ని సూచించండి అంటూ బోరున విలపిస్తాడు. ఇక నీ బాధను చూసి శౌరికి మనసు ద్రవించి ఆయన, బాధపడవద్దు, లోకంలో ఎవరికైనా కానీ వారి దుఃఖాలను పోగొట్టే సుఖ సంతోషాలను సంపదలను ప్రసాదించేటువంటి దివ్య వ్రతం ఒకటి ఉంది. దానిని వ్రతగణేశ్వరం అంటారు. ఆ వ్రతాన్ని ఆచరించి నాలుగు వర్ణాల ప్రజలు అందరూ కూడా తమ తమ దుఃఖాల నుండి విముక్తులయ్యారు. మానవులకే కాదు, దేవతలు, ఋషులు కూడా ఆ యొక్క ప్రభావంతో శుభ ఫలితాలను పొందారు. ఇది చతుర్విధ పురుషార్థాలను ప్రసాదిస్తుంది. కాబట్టి ఆ శౌరి మాటలు విన్నాక నిర్ణయం ఆనందంతో ఉప్పొంగిపోయింది. వెంటనే స్వామి తాము చెప్పినటువంటి ఆ గణేశుడిని ఎలాంటివాడు, ఆయన గొప్పతనం ఏమిటి, ఆయన యొక్క పూజ వ్రతాన్ని ఎలా చేయాలి, దయచేసి నాకు వివరించండి, నాకు ఎంతో ఆసక్తిగా ఉంది అంటూ వేడుకున్నాడు. అప్పుడు నీకు ఈ విధంగా ప్రబోధించాడు. ఆదిమాత్యాంతరహితమైనది, నిర్వికారంగా నిరంజగ్న శోకహరితమైన ఉండేటువంటి ఏ ఒక్క పరబ్రహ్మతత్వం ఉందో అదే గణపతి తత్వం అంటూ వేద విధులు చెబుతున్నారు. గజాననుడు శుద్ధ పరబ్రహ్మ స్వరూపుడు. ఆది ప్రణావనాదం అంటే ఓంకారం 5 నుండి ఆవిర్భవించింది. సకల వేదాలు శాస్త్రాలు ఆయన ద్వారానే ఆరోపించాయి. సృష్టికర్త అయినటువంటి ఆ బ్రహ్మదేవుడు తనకు సృష్టి చేయటం తెలియనప్పుడు 100 సంవత్సరాల పాటు ఘోరమైనటువంటి తపస్సు చేసి సిద్ధి బుద్ధి అనే కుమార్తెలు సమర్పించి గణపతి నుండి సృష్టి రచన సామర్థ్యాన్ని చక్కగా ఆయన పొందాడు. ఆయన అత్యంత ప్రభావవంతమైనటువంటి ఏకాక్షరి షడక్షరి మంత్రాలను ఉద్దేశించింది. గణపతి ఇక బ్రహ్మ, అలాగే విష్ణువు, శివుడు, ఇంద్రాది సకల దేవతలు గణపతి మంత్రాన్ని జపించి ఆరాధించి వారి వారి అభిష్టాలను కూడా నెరవేర్చుకున్నారు. కాబట్టి నీవు కూడా విశ్వరూపుడైనటువంటి గణపతిని ఉపాసించి దుఃఖాల నుండి విముక్తి పొందునాయన. మహిమాన్వితమైనటువంటి ఈ యొక్క వ్రతం అతన్ని శ్రావణ శుద్ధ చవితి రోజు ప్రారంభించి భాద్రపద శుద్ధ చవితి దాకా చేయాలి. ఈ నెల రోజులు ప్రతిరోజు కూడా మట్టితో ఒక ప్రతిమను తయారు చేసి విధి విధానంగా ప్రతిష్ఠించి షోడశోపచార పూజలతో అర్చించాలి. కాబట్టి ఆ యొక్క వ్రత విధానం అంతా కూడా ఆ మహర్షి చెప్పగానే నేను ఎంతో శ్రద్ధగా వినయ విధేయతగా ఆశ్రమంలోనే గణేష వ్రతాన్ని ప్రారంభించి వ్రతం పూర్తయ్యే వరకు అక్కడనే భార్యా పిల్లలున్న చోట గణేశుడి అనుగ్రహంతో దివ్యమైనటువంటి భవనం ఏర్పడింది. దాసాదాసి జనం పరిహారం అందరూ కూడా ఆ భవనానికి వచ్చి చేరారు. అలాగని భార్యా పిల్లలు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. నీవు సౌమ్య దగ్గర వీడ్కోలు తీసుకుని ఎంతో సంతోషంగాని గృహానికి వచ్చావు. నూతన వస్తు ఆభరణాలతో మెరిసిపోతూ భార్యా పిల్లలు నిన్ను ఘనంగా స్వాగతించారు. ఇదంతా చూసి నేను ఎంతో ఆశ్చర్యపోయాను. గణపతి యొక్క అనుగ్రహం తలుచుకుని స్వామికి శతకోటి నమస్కారాలు సమర్పించుతూ ఈ విధంగా పూర్వజన్మలో నీవు వరగణపతి వ్రతాన్ని ఆచరించినటువంటి కారణంగా ఈ జన్మలో గొప్ప రాజుగా జన్మించావు. ఘనమైనటువంటి కీర్తి ప్రతిష్టలను కూడా సంపాదించు అంటూ భృగుమహర్షి కర్దముడికి అతని యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలియజేశాడు. కుమారా, ఆ విధంగా కర్దముడు భృగు ద్వారా తన యొక్క ఉన్నతిని కారణమైనటువంటి విషయాన్ని తెలుసుకుని ప్రస్తుత జన్మలో కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో తిరిగి గణేష్ భక్తి శ్రద్ధలతో పూజించడం ప్రారంభించాడు. ఆ తర్వాత గణేశ్వర వ్రతాన్ని కూడా ఆశించాడు. ఆ తర్వాత వ్రత ప్రభావంతో జ్ఞాన వైరాగ్యాలు అన్నీ ప్రార్థించాయి. దాంతో రాజ్యాంగాన్ని కుమారులకు అప్పగించి నిత్యం కూడా గణపతిని జీవితాంతం ఆరాధిస్తూ చివరికి గణపతి లోకాన్ని చేరుకున్నాడు అంటూ పరమేశ్వరుడు సుబ్రహ్మణ్యుడికి ఇంకా ఈ విధంగా చెబుతున్నాడు. షణ్ముఖ, ఈ వ్రతం అనన్య సామాన్యమైనది. దీంతో సమానమైనటువంటి వ్రతం మరొకటి లేదు. పూర్వం ఎంతో మంది దేవతలు, గంధర్వులు, యక్షులు, మానవులు ఈ వ్రతాన్ని ఆచరించారు. సుప్రసిద్ధమైనటువంటి నాడు చంద్రుడు, ఇందుమతి లాంటి వంటి వారు కూడా ఈ ఒక దివ్య వ్రతాన్ని చేసుకుని వారి ఇష్టాన్ని పొందారు అంటూ పరమేశ్వరుడు సుబ్రహ్మణ్యుడికి గణేశుడి యొక్క వ్రత వైభవం, వ్రత కథ గురించి ఈ విధంగా చెప్పాడు. ఈ విధంగా వరసిద్ధ గణపతి ఒక వ్రత మహిమ తన కుమార్తెకు వివరించి, అమ్మ పార్వతి, నీవు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి భర్తను తిరిగి చేరుకుంటాడు హనుమంతుడు. అలాగే పార్వతీదేవి కూడా తండ్రి తనకు చెప్పిన విధంగా తప్పక చేస్తుంది. అయితే ఈ వ్రతాన్ని ఆచరించి శుభ ఫలితాలను పొందినటువంటి అల్లుడు చంద్రనాయుడు హిందూ మతం యొక్క వృత్తాంతాలు కూడా నాకు తెలుసుకోవాలని ఉంది. మీరు తప్ప ఇంత గొప్ప విషయాలు నాకు ఎవరు చెబుతారు చెప్పండి? ఇవన్నీ వినడానికి ఇదే తగినటువంటి సమయం, దయచేసి చెప్పండి అంటూ కోరుకుంటుంది. కూతురి ఇష్టాన్ని గుర్తించినట్లు హిమవంతుడు గణేశుడు మహిమలను వివరించేటువంటి ఆయనకు ముగ్గురు వృత్తాంతాలను ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. పూర్వం భూలోకంలో నిషేధ దేశాన్ని నాలుగు అనేటువంటి మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. గొప్ప తపస్పన్నుడు, మహాదాత అయినటువంటి ఆ మహారాజు సకల శుభలక్షణాల్లో సిరి సంపదలతో తులతూగుతూ ఉండేవాడు. మహాపరాక్రమవంతుడైనటువంటి నన్ను చూసి శత్రురాజులు ఎంతో బాధపడుతూ భయపడుతూ ఉండేవారే. నలమహారాజు భార్య దమయంతి మహా సౌందర్యవతి, సుగుణవతి. ఆయన కొలువులో పద్మహస్తుడైనటువంటి తెలివైన మంత్రి ఉండేవాడు. అతని బుద్ధికి బృహస్పతి, నీటిలో అంగీరసుడులా గొప్పవాడిగా ప్రసిద్ధి పొందాడు. ఒకనాడు నలమహారాజు తమ మంత్రి పరివారంతో సహా సభలో కొలువు తీరి రాజనర్తకి చేసేటువంటి త్యాగాన్ని ఆనందంగా తిలకిస్తూ ఉంటాడు. ఆ సమయంలో తపస్సంపన్నుడైనటువంటి గౌతమ మహర్షి అక్కడకు వస్తాడు. నలుడు వెంటనే నృత్యాన్ని ఆపించి సింహాసనం దిగి మహర్షికి స్వాగత సత్కారాలు జరుపుతాడు. ఆయన ఒక ఆసనం మీద కూర్చోబెట్టి ఎంతో వినయంగా, మహాత్మా, తమరి రాకతో మా రాజ్యం పావనమైంది.
తమరి రాకకు కారణం తెలుసుకోవచ్చా అని అడుగుతాడు. మహారాజా, నీ వైభవాన్ని భూలోకంలోనే కాదు స్వర్గంలో ఉన్నటువంటి దేవతలు త్రిమూర్తులు కూడా ప్రశంసించుటతో ఐశ్వర్యాన్ని వైభవాన్ని చూడాలని మానవ లోకాన్ని పాలిస్తూ కూడా దేవతలతో ప్రశంసించబడ్డాడు. అంటే నీ గొప్పతనం ఎంతటితో నాకు ఇప్పుడు తెలిసిందని, వినయం సౌశీల్యం నాకెంతో ఆనందాన్ని కలిగించాయి. ఇక నాకు సెలవు ఇప్పించండి, నా ఆశ్రమానికి వెళ్ళిపోతారు అంటాడు గౌతముడు. అప్పుడు నాయకుడు ఆయనకు నమస్కరించి, మహర్షి తమ్ముడు వేద వేదాంగతుడు తెలిసిన వారు మహాతపస్సంపన్నుడు ఒక క్షణం కూర్చుని, నాకు ఎప్పటి నుండో ఒక సందేహం ఉంది. అదేమిటంటే ఈనాడు నాకు నలుడి పేరు ప్రఖ్యాతులు అటువంటి ఐశ్వర్యం చూస్తుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. పూర్వజన్మలో నేను ఏ పుణ్యం చేస్తే ఈ స్థితి కలిగింది? పూర్వజన్మలో నేనెవరిని? దయచేసి నాకు చెప్పండి అని తన గురించి అడుగుతాడు. అప్పుడు గౌతముడు ఈ విధంగా చెబుతాడు. మహారాజా, పూర్వజన్మలో గౌడా దేశానికి అవతల ఉన్నటువంటి ఒక పీపల్ అనే నగరంలో దరిద్రుడైనటువంటి ఒక క్షత్రియ కుటుంబంలో జన్మించాడు. నీ సంపదతో కుటుంబాన్ని కూడా సరిగ్గా పోషించుకోలేనటువంటి హీనస్థితిలో ఉన్నావు. అప్పుడు నేను నిన్ను చూశాను. నీ భార్య పిల్లలు నిన్ను నిందించడం ప్రారంభించారు. ప్రతిరోజు కూడా వారు చేసేటువంటి నింద వ్యాఖ్యలకు నీవు భరించలేక ఇల్లు విడిచిపెట్టి అడవికి వెళ్ళిపోయావు. అడవిలో తిరుగుతూ ఒకనాడు ఎంతో పవిత్రంగా చక్కని అల్లికలతో పుష్పఫల వృక్షాలతో నిండినటువంటి కౌశిక్ని ఒక ఆశ్రమాన్ని చూస్తావు. ఆశ్రమంలోకి ప్రవేశించి నన్ను చూసి దయామయమైనటువంటి ఒక మహర్షి నిన్ను, నాయనా నీకు వచ్చిన కష్టం ఏమిటి, ఎందుకు ఇలా దూరంగా ఉన్నా, అసలు నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చావు అంటూ ప్రేమగా అడిగాడు. ఋషి ప్రేమకు చలించిపోయి అయినటువంటి నీవు ఆయన పాదాల మీద పడిపోయి బోరన విలపిస్తూ నీ వృత్తాంతాన్ని అంతా కూడా చెప్పావు. అప్పుడు ఆయన నిన్ను ఓదార్చి భక్తి ముక్తిదాయకమైనటువంటి గణపతి వ్రతాన్ని ఉపదేశించి ఒక మాసం రోజు క్రమం తప్పకుండా దీనిని ఆచరించు అంటూ ఆ యొక్క వ్రతం చేసే విధానాన్ని వివరంగా చెప్పాడు. కౌశికుడు ద్వారా గణేష్ గొప్పతనాన్ని, వ్రత విధానాన్ని సంపూర్ణంగా తెలుసుకుని నీవు ఆయనకు నమస్కరించి వెంటనే తిరిగి వచ్చేశావు. మహర్షి చెప్పిన విధంగా నువ్వు చక్కగా గణపతిని భక్తి శ్రద్ధలతో స్వామి వ్రతాన్ని ఆచరించి తర్వాత నీ జీవితం మారిపోయి గణపతి అనుగ్రహంతో సకల సంపదలను వరించావు. మహా ఐశ్వర్యవంతుడైనటువంటి నీవు ఎంతో మందికి అన్నదానాలు చేశావు. పండితులను సత్కరించి పేదవాళ్లకు వస్త్రాలను పంచావు. అయినా నీ ప్రాంతంలో ఎంతో విశాలంగా ఒక గణపతి ఆలయాన్ని కూడా నిర్మించారు. నిత్యం ఆయన్ని పూజిస్తూ జీవితాంతం కాలం గడిపే కాలం తీరాక నీవు పూర్వజన్మలో చేసినటువంటి పుణ్యం ఫలితంగా ఈ జన్మలో నీకు రాదు. నలుడిగా జన్మించి అక్కడ ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టలు సంపాదించి, ఇది మహారాజా నీవు అడిగినటువంటి నీ యొక్క పూర్వజన్మ చరిత్ర అని చెప్పాడు గౌతముడు. అమ్మ పార్వతి, ఈ విధంగా నలమహారాజు గౌతముడు ద్వారా పూర్వవృత్తాంతము విని ఎంతో భక్తి శ్రద్ధలతో పూర్వజన్మలో తాను ఆచరించినటువంటి గణేశ్వర వ్రతాన్ని తిరిగి మరలా ఈ జన్మలో కూడా ఆచరిస్తూ గణేశుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తాడు. ఈ వ్రతభావం అంతా విని చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు. అలాగే గణపతిని భక్తి శ్రద్ధలతో ఆచరించడం వలన అలాగే పుణ్యం కూడా. ఇంత పుణ్యమని చెప్పడం కూడా సాధ్యం కాదు. నలుడితో పాటు చంద్రశేఖరుడు కూడా గణపతి యొక్క వ్రతం చేసి కృతజ్ఞుడయ్యానని చెప్పాడు. అతని చరిత్ర కూడా చెబుతాను విను. పూర్వం మాలవా దేశంలో కర్నూలు నగరం అనేటువంటి ఒక పట్టణం ఉండేది. సకల సద్గుణవంతుడు, మహావీరుడు, యజ్ఞ యాగాది కర్మలను నిత్యం అనుష్ఠించేటటువంటి ధార్మికుడు చంద్రశేఖరుడు అనేవాడు. ఒక పట్టణాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ మహారాజు కొలువు ఉండేటువంటి భవనం ఇంద్రుడి సభ్యుల దగ్గరగా చక్కగా చూసేందుకు వెలిగిపోతూ ఉండేది. ఆయన భార్య పేరు ఇందుమతి. పేరుకు తగిన విధంగా చంద్రబింబం లాంటి ముఖంతో చూడటానికి ఎంతో అందంగా ఉండేది. అలాగే అందంతో పాటు అనుకువ, వినయం, సౌశీల్యం లాంటి గుణాలతో మహాపతివ్రతగా పేరు తెచ్చుకుంది. నిత్యం భర్తను దైవంగా భావిస్తూ దేవ అతిథి పూజలతో కాలం గడుపుతూ చంద్రగుప్తుడికి ఎంతో ఇష్టం. వేటలో భాగంగా ఎన్నో మృగాలను హింసించి చంపుతూ ఉండేవాడు. అతని మంత్రులు అందరూ కూడా, మహారాజా, ఆ కారణంగా మూగజీవాలను కూడా మీరు వేటాడి చంపుతున్నారు, ఇది మీకు తగదు అంటూ హితబోధ చేశారు. అయితే వారి మాటలు విని కూడా అతను తలకెక్కించుకోలేకపోయాడు. అలా ఒకనాడు కొంత పరివారాన్ని వెంట పెట్టుకొని నల్లని వస్త్రాలను, నల్లటి తలపాగాను, తన బాణాలను ధరించి అడవికి వెళ్ళాడు. అక్కడ మృగాలను వేటాడుతూ ఉండగా ఒక ప్రాంతంలో భయంకరమైనటువంటి ఆకారంతో కొందరు రాక్షసులు కనిపించారు. పర్వతాలు లాంటి వాళ్ళను చూడగానే ఆ రాజు పరివారమంతా కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని నలుదిక్కులను పరుగులు తీశారు. ఆయన రాక్షస పరివారంతో ఒక ఆడ రాక్షసు కూడా ఉంది. పరివారం లేక ఒంటరిగా నిలబడినటువంటి చంద్రుడి యొక్క రాక్షసి మోహించింది. దగ్గరగా వెళ్ళి కౌగిలించుకోబోయింది. అంతే, ఒక్కసారిగా తన గుర్రాన్ని ముందుకు దూకించి పరుగు తీశాడు చిత్రాంగదుడు. ఆడ రాక్షసి అతని వెనకే పరిగెడుతూ వెంబడిస్తుంది. రాక్షసును తప్పించుకోవాలని వేగంగా వెళుతున్నటువంటి మహారాజు చూసుకోకుండా దారిలో ఉన్నటువంటి ఒక మహా సరోవరంలో పడి మునిగిపోయాడు. లోపలికి జారిపోతున్నటువంటి చంద్ర అంగదుని కొందరు నాగకన్య పట్టుకొని తమతో పాటే పాతాళ లోకానికి తీసుకువెళ్లారు. అక్కడ అతనికి ఎన్నో సపవర్యలు చేసి పూర్తిగా కోలుకున్నాక, రాజా, నీవెవరు, ఎక్కడి నుండి వచ్చావు, నీ తండ్రి ఎవరు అంటూ ప్రశ్నించారు. ఓ నాగకన్యలారా, నా పేరు చంద్రశేఖరుడు. నేను మహారాజుని. పుత్రుని మానవ దేశాల్లో కన్నానటువంటి నగరానికి నేను రాజుని అంటూ జరిగినటువంటి వృత్తాంతమంతా చెప్తాడు. అదంతా విన్నటువంటి నాగకన్యలు చిరునవ్వుతో, రాజా, ఒక సుందర రూపం మాకెంతో నచ్చింది. మమ్మల్ని వివాహం చేసుకుని ఇక్కడే ఉండిపో, నీకు సకల సుఖభోగాలు అందిస్తామంటారు. మీలాంటి అందమైన సుందరీమణులు దొరకడం నీ అదృష్టం అంటారు. ఆ మాట విని చంద్రగుప్తుడు ఆశ్చర్యపోతాడు. వారికి నమస్కరించి, అమ్మా, నేను ఏకపత్ని వ్రతుడిని. మీరందరూ కూడా నాకు సోదరీమణులతో సమానం. ఇతను ఈ విధంగా నన్ను మీరు భావించడం మహాపాపం. మా వంశంలో అందరం కూడా వంశధర్మం ప్రకారం యత్నాలు వ్రతాలు నిర్వహిస్తూ ముఖ్యంగా ఏకపత్ని వ్రతాన్ని తరతరాలుగా ఆచరిస్తూ వస్తున్నాం. దయచేసి మీ కోరిక వెనక్కి తీసుకోండి అంటూ వినయంగా అడుగుతాడు. అలా చంద్రశేఖరుడు యొక్క తిరస్కారం నాగకన్యలకు కోపం తెప్పిస్తుంది. వారు నిరాక్షణ్యంగా, రాజా, మమ్మల్ని తిరస్కరించినట్టు నీకు నీ భార్యతో వియోగం సంభవించగా అంటూ స్థాపించి అక్కడే ఒక కారాగారంలో అతన్ని బందీగా పడేశారు. అక్కడ చంద్ర అంగదుని తరుముతూ వచ్చినటువంటి రాక్షసి అతని సరోవరంలో పడిపోవడం చూస్తుంది. వెంటనే లోపలికి దూకి అందులో ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా తాగేస్తుంది. లోపల ఉన్నటువంటి జలాశయాలన్నీ కూడా తినేసి చంద్రగుప్తుడి కోసం అంతా వెతుకుతుంది. అయితే అతను ఎక్కడా కూడా కనిపించలేదు. మరోపక్క చంద్రగదుడు వదిలి పారిపోయి పరివారం రాక్షసుల భయంతో వెనక్కి రాకుండా సరాసరి రాజధానికి వెళ్ళిపోతారు. జరిగిన విషయం అంతా కూడా మహారాణి అయినటువంటి ఇందుమతి దేవికి చెప్పి చంద్రగుప్తుడు రాక్షసుల చేతిలో మరణించడం చెబుతారు. ఆ విషయం తెలుసుకున్న యువతి ఒక్కసారిగా మూర్ఛపోతుంది. కొద్దిసేపటికి తేరుకుని చంద్రగుప్తుడు ఏమైపోయాడు అంటూ తలుచుకుని దారుణంగా విలపిస్తూ ఉంటుంది. నాదా, నీవు లేకుండా నేనెలా జీవించడం? ఈ రాజ్యానికి ప్రజలకు ఎవరి దిక్కు? భార్యకు భర్త కదా దైవం. నీవు లేనిప్పుడు జీవితం శూన్యం నాకు అంటూ విలవిలా ఏడుస్తూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాక దీనమైనటువంటి పరిస్థితిలో చిక్కుకుంటుంది ఇందుమతి. అప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి పరివారం ఆమెను ఓదారుస్తూ, అమ్మా ఇందుమతి, నీలా దుఃఖిస్తూ కూర్చుంటే పసివాడిని బిడ్డ తల్లడిల్లిపోతాడు. అమ్మా, కాస్త ధైర్యం తెచ్చుకో, కాస్త దిగమింగుకో. జరగాల్సిందంతా జరిగిపోయింది. కార్యక్రమం ఇప్పుడు రాజ్యానికి నాయకురాలివి నీవే. ఎలాంటి వాడైనా మరణించక తప్పదు. అది అనివార్య. పుట్టినటువంటి ప్రతి జీవికి జనన మరణాలు తప్పవు. అది సృష్టి ధర్మం. అశాశ్వతమైనటువంటి విషయాల కోసం దుఃఖించడం తగదు. నీ భర్త చంద్ర అంగదుడు గొప్ప ధర్మాత్ముడు. ఆయన ఉత్తమ లోకాలకు చేరి ఉంటాడని చెబుతారు. అందరి మాటలు విన్న తర్వాత ఇందుమతీదేవి కొంచెం ధైర్యం తెచ్చుకుని గుండె దిట్టంగా చేసుకుని తన భర్తకు ఉత్తర క్రియలు చేస్తుంది. తన యొక్క సౌభాగ్య చిహ్నాలను తీసేసి నిత్యం పోయిన భర్తని తలుచుకుంటూ కాలం గడుపుతూ ఉంటుంది. ఆమె ప్రతినిధులుగా చంద్రగిరి మంత్రులే రాత్రి భారాన్ని మోస్తూ ఉంటారు. అలా 12 సంవత్సరాలు గడిచిపోతాయి. ఒకనాడు త్రిలోక సంచారి నారద మహర్షి అనుకోకుండా ఆ రాజ్యానికి వస్తాడు. ఇందుమతీదేవికి ఈ విషయం తెలిసి నారద వారిని రాజభవనంలోకి ఆహ్వానిస్తుంది. ఆయనకు అతడి సేవలు చేశాక తాను భర్తను కోల్పోయి పడుతున్న వేదన అంతా కూడా మహర్షుల వారికి వివరిస్తుంది. అదంతా వినటువంటి నారదుల వారు తన యొక్క దివ్య దృష్టితో జరిగిందంతా తెలుసుకుంటాడు. అమ్మా ఇందుమతి, నీవేమీ బాధపడనవసరం లేదు. నీ భర్త ఒక రహస్యమైన ప్రదేశంలో జీవించే ఉన్నాడు. ఇక నుండి నీవు సౌభాగ్య చిహ్నాలైనటువంటి మంగళసూత్రాన్ని, బంగారు ఆభరణాలు ధరించమని నీకు దీర్ఘ సుమంగళి అంటూ ఆశీర్వదిస్తాడు. ఇక నారదవారి మాటలతో ఆమెకు పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లు అవుతుంది. వెంటనే పరాశరుని పిలిపించి తాను వదిలేసినటువంటి మంగళసూత్రం అలాగే తదితర ఆభరణాలన్నీ కూడా తెప్పించి ఆనందంగా ధరిస్తుంది. ఆ ఆనందంలో ఆస్థాన పండితుల వారు పురోహితులకు దానాలు కూడా చేస్తుంది. అదంతా కూడా అక్కడే ఉన్నటువంటి వారు ఆనందంగా చూస్తూ కూర్చుంటారు.